అందరికీ నమస్కారం. కద్రువ వినతలకు సర్పజాతి మరియు గరుడు జన్మించడానికి కారణం కశ్యపుడు తన భార్యలైన వినత కద్రువులకు సంతానం కోసం పుత్రకామేష్టి యాగం చేస్తాడు. కద్రువ కోరిక వెయ్యి మంది పొడుగైన శరీరం కలిగిన సంతానం. మరి వినత కోరిక ఇద్దరు ప్రకాశవంతమైన సంతానం. అలా కద్రువకు వెయ్యి అండాల నుండి వాసుకి, ఆదిశేషుడు అలా వెయ్యి సర్పాలు జన్మించారు. వినత అసూయతో తనకు పుట్టిన రెండు అండాలలో ఒకదానిని పగలగొట్టగా తొడభాగం నుండి తయారు కాని అర్ధ శరీరంతో అనూరుడు జన్మిస్తాడు. ఇక అనూరుడు తల్లిని ఏ సవతి మీద అసూయతో నన్ను ఇలా పుట్టించావో ఆ సవతికి దాసిగా ఉంటావు అని శపిస్తాడు. రెండవ అండాన్నైనా జాగ్రత్తగా చూడమని, దాని నుండి జన్మించిన వాడే దాస్యాన్ని విముక్తం చేస్తాడని చెప్పి సూర్యుని రథసారథిగా వెళ్ళిపోతాడు. రెండవ అండం నుండి గరుత్మంతుడు జన్మిస్తాడు. అనూరుని శాపకారణంగా ఒకరోజు వినతా కద్రువలు సముద్రం ఒడ్డున క్షీరసాగర మదనంలో వచ్చిన ఉచ్చైశ్రవం అనే ఇంద్రుని గుర్రాన్ని చూస్తారు. కద్రువ ఆ గుర్రాన్ని చూపిస్తూ ఆ గుర్రం శరీరం అంతా తెల్లగా ఉన్నా తోక మాత్రం నల్లగా ఉంది అంటుంది. వినత ఆ గుర్రం శరీరం మరియు తోక కూడా తెల్లగా ఉండటం చూసి లేదు, తోక కూడా తెల్లగానే ఉంది అంటుంది. దానితో కద్రువకు పట్టుదల పెరిగి పందెం వేద్దాం, తోక తెల్లగా ఉంటే నేను నీకు దాస్యం చేస్తాను, నల్లగా ఉంటే నువ్వు నాకు దాసివి అంటుంది. వినత పందానికి అంగీకరిస్తుంది. చీకటి పడటంతో తెల్లవారాక వచ్చి చూద్దామని వెళ్ళిపోతారు. ఇంటికి వెళ్ళిన కద్రువ సర్పాలైన తన సంతానానికి ఆ గుర్రం తోకను చుట్టుకుని నల్లగా మార్చి నన్ను గెలిపించమని అడుగుతుంది. వారు అంగీకరించకపోయేసరికి వారిని పరీక్షిత్తు కుమారుడైన జనమేజయుడు చేసే సర్పయాగంలో మరణిస్తారని శపిస్తుంది. కానీ ఒక కుమారుడు కర్కోటకుడు తను గుర్రం తోకను చుట్టుకుని నిన్ను గెలిపిస్తానంటాడు. అలా కద్రువ గెలిచి వినతను దాసిగా చేస్తుంది. ఇక వినత రెండవ కుమారుడు గరుత్మంతుడు దాస్యం నుంచి తల్లిని ఎలా విముక్తి చేస్తాడో మరొక వీడియోలో. నమస్కారం.